తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం బంగారుపేటలోని జిల్లా ప్రాథమికోన్నత పాఠశాల వార్షికోత్సవ వేడుకలను స్కూల్ చైర్పర్సన్ జయరామయ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి టి వెంకటేశ్వర్లు విచ్చేశారు. ఆయన్ని స్కూల్ చైర్పర్సన్ జయరామయ్య దంపతులు, హెడ్ మాస్టర్ గణేష్, ఉపాధ్యాయులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. విద్యార్థులనుద్దేశించి ఎంఈఓ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కార్పొరేట్ స్కూళ్ల కంటే దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన జరుగుతుందన్నారు. ఈ విషయం పిల్లలు గుర్తించాలని కోరారు. ఈ పాఠశాలని హైస్కూల్గా చేయాలని ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టామని, ఇది తొందరలో పూర్తవుతుందన్నారు. అనంతరం స్కూల్ చైర్పర్సన్ దంపతుల్ని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. Hello boys, hello boys, hello boys, hello girls, hello girls. చాలా సంతోషం. మనం వార్షికోత్సవం అనగానే మొట్టమొదట గుర్తొచ్చేది తల్లిదండ్రులకి, పిల్లలకి ఈ స్టేజ్. నేను ఎప్పుడెప్పుడు డ్యాన్స్ చేస్తానా, నేను వేసే డ్యాన్స్ అందరూ ఆనందించి చప్పట్లు తడతారా అని ఉంటాం. అంటే పోటీ ప్రపంచం. మరి ఇదే విధంగా చదువులో కూడా పోటీ పడేవాళ్ళు ఉన్నారు, పిల్లలు, తల్లిదండ్రులు కూడా. మరి ఇక్కడ ఒక అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చింది ఇంగ్లీష్లో ఒక అమ్మాయి, Dakshita. Where are you Dakshita now? Where are you? Good. Me parents ఉన్నారా? మీ పేరెంట్స్. మరి ఆ అమ్మాయి చదివింది, సంతోషపడ్డారా? ఆనందించారా? ఆస్వాదించారా? మరి వారి పేరెంట్స్ ఉంటే ఆ అమ్మాయి పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతుంది? అమ్మాయి మీరు ఎలా ఫీల్ అయ్యారు? చెయ్యొద్దండి, ఇట్టన్నానండి. ఎంతమంది ఆ అమ్మాయి ధైర్యంగా నేను చదివితే నేను సంతోషపడ్డాను అన్నదానికి గుర్తుగా ఇలా చూపించండి నాకు. రైట్, అందరూ సంతోషించాం. వాళ్ళ పేరెంట్స్ రాని దానికి మనకు చింతన కలుగుతుంది. ఉంటే ఎంత సంతోషిస్తుంది ఆ తల్లి, ఆ తండ్రి. మరి ఇదంతా ఎలా సాధ్యమైంది?
సారథులు వీళ్ళు. ఇక్కడ మా టీచర్స్ వీళ్ళ సారథ్యంలో ఇవన్నీ నేర్చుకున్నారు. ఈ నేర్చుకోవాలి అన్న మనసు ఉన్నప్పుడు పిల్లవాడికి తప్పకుండా నేర్చుకుంటాడు. నేర్పించే బాధ్యత మాది, ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది. ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు మనం అనుకుంటుంటాం. ఇక్కడ నేనేం చెప్తానంటే టీచర్ని చూసి బడిలో చేర్చండి అంట. మరి మీరు టీచర్ని చూసారు ఎవరన్నా? ఎంతమంది ఉంటారు చూసారా? బహు తక్కువ. ఆ క్లాస్ టీచర్ని మాత్రమే మనం రోజు చూస్తుంటాం, అడుగుతుంటాం. ఏం అడుగుతామంటే నాకు తెలియదు, మీరే చెప్పాలా? అడిగేటప్పుడు నేను ఉండను కదా. మరి ఎప్పుడు వస్తారు? మా పిల్లవాడిని కొట్టాడు సార్ ఓ పిల్లడని. ఇంకొక తల్లి ఎప్పుడు వస్తుంది? సార్ మావాడు మాటే వినడం లేదు సార్ అంట వస్తుంది. ఇంకొక పేరెంట్ ఎలా వస్తాడు? మా వాడికి మార్కులు తగ్గినాయి సార్, ఎందుకు తగ్గినాయని వస్తాడు. ఇలా వచ్చేవాళ్ళు బహు తక్కువ. ఓకే, లాస్ట్ ఒక్క పాయింట్ చెప్పి విరమిస్తా. మన పాఠశాల కార్పొరేట్కి ధీటుగా ఉందా లేదా? కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఉందా లేదా? ఉంది అంటే టనండి. ఉంది అంటే పిల్లలు పెద్దలు కూడా. గుడ్. కెమెరామెన్ ఒకసారి ఇట్లా ఫోకస్ చేయవా. ఈ ప్రశ్నకి రెస్పాన్స్ ఎలాగుంది చూద్దాం. తర్వాత అడగబోయే చిన్న ప్రశ్నకు కూడా రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. ఉన్నారా? తీశారు కదరా? గుడ్. ఇప్పుడు 90% మీలో అందరూ రెస్పాండ్ అయినారు కదా. ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్న చూడండి, చాలా సులువు. అందరూ రెండు బొట్టనేళ్ళు వేస్తారు. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో పలాంది జరుగుతుంది అని నేను చూశాను, విన్నాను, నాకు తెలుసు అన్నవాళ్ళు ఇటానండి. పిల్లలే, పెద్దలు ఒక్కరు కూడా ఎత్తలేదు. చూసారా? పెద్దలు ఒక్కరు కూడా ఎత్తలే. కార్పొరేట్ స్కూల్లో ఏం జరుగుతుంది అని మీకు ఎవ్వరికి తెలియదు, ఏం చూడాలని తెలియదు, ఏం చేస్తారని తెలియదు. మరి బంగారుపేటలోని బంగారు ఇలాంటి స్కూల్ని దాంతో పోల్చడం దేనికి? మీరు చెప్పబోయేది అదే.
మనలాగా స్కూళ్ళు కార్పొరేట్ కావాలి. వాళ్ళు చెప్పాలి, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, చక్కటి చదువు ఉంది, చక్కటి విద్యాబుద్ధులు నేర్పిస్తారని వాళ్ళు ఎప్పుడు చెప్తారో అప్పుడు ఇక్కడంతా బాగున్నట్టు. మరి అలాంటి పరిస్థితి రావాలి. ఫర్ your kind information, మేము ఒక ప్రపోజల్ పెట్టాం గవర్నమెంట్కి, ఈ పాఠశాలని హై స్కూల్గా మారుస్తాం అని. గతంలో 4 ఏళ్ల క్రితం ఇదే పాఠశాలని చేయలేకపోయినాం, ప్రపోజల్ పెట్టలేకపోయినాం. పరిస్థితులు అనుకూలించాయి. ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించాం హై స్కూల్ చేయమని. పరిశీలనలో ఉంది. ఇది కనుక సక్సెస్ అయితే మనకు హై స్కూల్ 6 నుంచి 10 దాకా మన పిల్లలు ఇక్కడే ఉంటారు. లేదు, ఈయన మన టచ్లో ఉండి మా పాఠశాలకు అన్నీ కావాలంటాడు. కొన్ని చెప్ప నేనంట, కాదు సార్ మాకు అన్నీ కావాలంటాడు. మరి అలాంటి చైర్మన్ సారథ్యంలో కమిటీ కూడా ఇంకాస్త మెరుగ్గా పనిచేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతూ, ఇక్కడ ఉన్న చైర్మన్ని, వైస్ చైర్మన్ని, ఈ స్టేజ్ మీద ఉన్న టీచర్లందరినీ అభినందిస్తూ, చక్కటి వాతావరణం, చక్కటి చదువుని, చక్కటి సదుపాయాలను ఇచ్చిన అందరినీ నేను పేరు పేరున అభినందిస్తున్నాను. అలాగే వంటని కూడా మార్చినాం. వంటనికి సంబంధించిన మనుషులు మీకు కూడా పరిచయం అయింటారు, పిల్లలు కూడా చెప్పుంటారు, సర్టిఫికేట్ ఇచ్చేది వాళ్లే, భోజనం బాగుందని. ఆ భోజన నిర్వాహకులను కూడా నేను అభినందిస్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఒక భాగమే మనకు. పిల్లల.
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.